తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది Gold Hub.
Hi, welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. barrelakka అందరికీ తెలుసు. గతంలో నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నుంచి అసెంబ్లీకి పోటీ చేసిన barrelakka అలియా శిరీష, ఏమో అసలు పేరు శిరీష. అయితే ఈమెకు barrelakka అని పేరు ఎందుకు వచ్చింది అని అంటే, ఆమె గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగ నోటిఫికేషన్ విషయంలో చేస్తున్న నిర్లక్ష్యాన్ని ప్రశ్నిస్తూ, అలానే ఉద్యోగాల నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు కూడా పేపర్ లీకుల్ని ప్రశ్నిస్తూ బర్రెలు కాస్తూ ఒక నిరసన తెలిపింది. అప్పుడు ఆమెకి barrelakka అని పేరు వచ్చింది. దాన్ని క్యారీ చేసుకుంటూ ఉద్యోగాల అంశాన్ని ఎజెండాగా పెట్టుకుని తన పోరాటాన్ని కొనసాగిస్తూ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో కొల్లాపూర్ స్థానం నుంచి పోటీ చేసింది. కేవలం గెలవటం కోసం కాదు, ఉద్యోగాల అంశాన్ని చర్చగా పెట్టాలని, అలానే అసెంబ్లీ స్థానాలకు సామాన్యులు కూడా పోటీ చేస్తారు అని నిరూపించాలని ఆ కారణంతో తను పోటీ చేశారు. ఆ స్థానం నుంచి జూపల్లి కృష్ణారావు అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలవటం జరిగింది. barrelakka ఓడిపోయింది. సరే, ఓడిపోతానని తెలిసి కూడా ఎన్నికల్లో పోటీ చేసిన వ్యక్తి barrelakka. అంటే డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు తప్ప ఖర్చు పెట్టిన సామాన్యులు ఎన్నికల్లో పోటీ చేయలేరు అనే పరిస్థితుల్లో తన అసెంబ్లీ స్థానాన్ని పోటీ చేస్తుంది. ఇప్పుడు ఎంపీగా కూడా పోటీ చేయబోతుందంట. తను మొదటి నుంచి ఏ ఎజెండానైతే క్యారీ చేస్తూ ఉన్నారో ఉద్యోగాల అంశాన్ని, ఉద్యోగాలు ఇవ్వటంలో అటు రాష్ట్ర ప్రభుత్వాలు అటు కేంద్ర ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. యువతకి ఎన్నికల ముందు హామీలు ఇస్తాయి, ఎన్నికలు అయిన తర్వాత మోసం చేస్తాయి, నోటిఫికేషన్లు ఇస్తాయి, ఆ ఫలితాలు ఏమాయో చెప్పవు. అది ప్రజల్ని, ఆ యువతని మోసం చేస్తున్నాయి. ఉపాధి మార్గాలు కల్పించడంలో, ప్రత్యేకించి గవర్నమెంట్ వేకెన్సీని నింపటంలో ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయి అనే అంశాన్ని barrelakka మొదటి నుంచి లేవనెత్తా ఉంది. సోషల్ మీడియాలో చాలా ఫేమస్ ఉంది ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి ఈసారి నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు. అది ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అక్కడ నుంచి తను పోటీ చేయబోతున్నారు. అయితే ఆల్రెడీ అక్కడ సిట్టింగ్ బీఆర్ఎస్ ఎంపీ ఎవరైతే ఉన్నారో రాములు, అతను బీజేపీలో చేరిపోయారు. రాములు వాళ్ళ అబ్బాయికే బీజేపీ అక్కడ క్యాండిడేట్గా ప్రకటించేసింది. ఇప్పుడు బీఆర్ఎస్ కొత్త అభ్యర్థిని వెతుక్కోవాల్సి ఉంది. అయితే బీఆర్ఎస్ బర్రెలక్కకి ఆమెను మద్దతు ఇచ్చే అవకాశం ఉందంటే ఖచ్చితంగా లేదు. barrelakka కూడా తీసుకోదు. ఎందుకంటే ఆమె పోరాటం ఇన్నాళ్ళు సాగింది బీఆర్ఎస్ మీదే, కేసీఆర్ గారి సర్కార్ మీదే. కాబట్టి బీఆర్ఎస్ కొత్త క్యాండిడేట్ అక్కడ నిలబెట్టే అవకాశం ఉంది. బీజేపీ ఆల్రెడీ క్యాండిడేట్ ప్రకటించేసింది. అందులోనూ barrelakka కేంద్రం నిర్లక్ష్యాన్ని కూడా ప్రశ్నిస్తూ ఉంది. అందుకే ఎంపీగా పోటీ చేస్తుంది. ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పటికే కాంగ్రెస్లో చర్చ జరుగుతూ ఉంది. barrelakka గినక అక్కడ పోటీ చేస్తే ఆల్రెడీ అక్కడ కాంగ్రెస్ క్యాండిడేట్గా ఉండాల్సిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అనుకున్న వ్యక్తి మల్లు రవి, అతనికి ఆల్రెడీ ఢిల్లీలో ప్రభుత్వ అధికార ప్రతినిధి పోస్ట్ వచ్చి ఉంది. కాబట్టి అతను పోటీ చేసినా చేయకపోయినా ఆల్రెడీ అతనికి ఆల్రెడీ పదవి ఉంది. కాబట్టి ఒకవేళ నిజంగా barrelakka గనక ఎంపీగా పోటీ చేస్తే ఆమెకు మద్దతు ఇద్దాము. ఆమెకు మద్దతు ఇవ్వడం ద్వారా ఉద్యోగాల విషయంలో యువతను మోసం చేసే విషయంలో అటు కేంద్రం వైఫల్యాలని, ఇటు రాష్ట్రం వైఫల్యాలని, అటు గత ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపించినట్టు ఉంటుంది. అది కాంగ్రెస్ పార్టీకి మిగతా స్థానాల్లో ప్లస్ అవుతుంది. కాబట్టి బర్రెలక్కకి మద్దతు ఇద్దామని చెప్పేసి రేవంత్ రెడ్డి సర్కార్ అనుకుంటుందంట.
ఒకవేళ barrelakka కనుక ఇండిపెండెంట్గా పోటీ చేస్తే కాంగ్రెస్ తరఫున క్యాండిడేట్ ఎవరు నిలబెట్టకుండా బర్రెలక్కకే కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయబోతుంది. మరి అదేంది కాంగ్రెస్ అభ్యర్థిగానే నిలబెట్టొచ్చు కదా అని ఎవరైనా అనుమానం రావచ్చు. అయితే కాంగ్రెస్ అభ్యర్థిగా నిల్చోవడానికి బర్రెలక్కకి ఇష్టం లేదు. ఏ రాజకీయ పార్టీ తరఫున బీఫామ్ తీసుకొని నిలబట్టని barrelakka ఆస్తునిగా ఈ రాజకీయ పార్టీలన్నీ ప్రజలను మోసం చేస్తూనే ఉన్నాయి. ఎన్నికల ముందు ఒకటి చెప్తాయి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మరొకటి చేస్తాయి. ఉద్యోగాలు ఇస్తామని, లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని యువతని ఎన్నికల ముందు మభ్యపెడతాయి, వాళ్ళు ఓట్లు వేయించుకుంటాయి. ఓట్లు అయిపోయిన తర్వాత అధికారంలోకి ఎక్కిన తర్వాత ఇవన్నీ మర్చిపోతాయి. ఇది barrelakka మొదటి నుంచి చెప్తున్న విషయం. కాబట్టి ఈ విషయాన్ని లేవనెత్తుతున్న సమయంలో ఆమె ఏ రాజకీయ పార్టీ నుంచి మోసం చేసినా సరే అన్ని రాజకీయ పార్టీలు ఒకటే అని తను అనుకుంటుంది. కాబట్టి ఏ రాజకీయ పార్టీ నుంచి కూడా వకల్తా తీసుకుని పోటీ చేయడానికి బర్రెలక్కకి ఇష్టం లేదు. కాబట్టి ఆమె ఇండిపెండెంట్గా పోటీ చేయబోతుంది. ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అక్కడ పెట్టకుండా ఆమెకు మద్దతు ఇప్పిస్తే అది కాంగ్రెస్ పార్టీ అనుకునేది ఏంటంటే మిగతా స్థానాల్లో తనకు అడ్వాంటేజ్ అవుతుంది అని చెప్పేసి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బర్రెలక్కకి సపోర్ట్ చేయబోతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ కనుక బర్రెలక్కను ఓన్ చేసుకొని గెలిపించడానికి నిజంగా ప్రయత్నం చేస్తే barrelakka ఒక ఎంపీగా చూడిసే పరిస్థితి ఉంది. ఒక సామాన్యురాలు, పేద తరగతికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, నిరుద్యోగుల తరపున పోరాటం చేస్తున్న వ్యక్తి, మనలో ఒకడైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టలేనటువంటి ఒక సామాన్యురాలు లోక్సభకి పంపించినట్టు అవుతుంది. అక్కడ నాగర్ కర్నూలు ప్రజలు ఆలోచించాలి వాస్తవానికి. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలంటే డబ్బులు ఉన్నోళ్ళు, డబ్బులు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు, కోట్లు ఖర్చు పెట్టుకోగలిగిన వాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, వీళ్ళే ఎన్నికల్లో పోటీ చేస్తారన్నటువంటి అది నిజమని మనకి కళ్ళకు కనపడుతున్న సమయంలో barrelakka లాంటి ఒక సామాన్య వ్యక్తి ఎన్నికల్లో పోటీ చేస్తే మనలాంటి కుటుంబం నుంచి ఉపయోగుతున్న ఒక అమ్మాయిని, ప్రజా సమస్యల మీద వెలుగెత్తి చాటే అమ్మాయిని మనం గెలిపించగలిగితే, ప్రాతినిధ్యం కనుక వాళ్ళకి ఇప్పించగలిగితే, చట్టసభల్లో మన సమస్యలను లేవనెత్తి మన కోసం పోరాడి మన కోసం నిలబడి వాళ్ళకి మనకి మంచి చేసే అవకాశం కల్పించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అది నాగర్ కర్నూలు ప్రజలు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఏది ఏమైనా సరే ఇవన్నీ పక్కన పెడితే నాగర్ కర్నూలుగా ఎంపీగా పోటీ చేసే అవకాశం barrelakka కనపడతా ఉంది. తొందరలోనే మీడియా ముందుకు వచ్చి barrelakka అది అనౌన్స్ చేయబోతా ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా barrelakka అఫీషియల్గా అనౌన్స్ చేసిన మరుక్షణం barrelakka సపోర్ట్ ఇస్తున్నాం అనేటువంటి అంశాన్ని కూడా అనౌన్స్ చేయబోతా ఉంది. ఆమె తరపున అవసరమైతే రేవంత్ రెడ్డి గారు కూడా ప్రచారంలో పాల్గొంటారంట. మరి చూడాలి, ఈసారి ఒక కొల్లాపూర్ ఎమ్మెల్యేగా గెలవలేనటువంటి barrelakka నాగర్ కర్నూలు ఎంపీగా గెలవగలుగుతారా లేదా, ఎన్నికల్లో తను ఏం చెప్పదలుచుకున్నారు, కాంగ్రెస్ పార్టీ నిజంగా మద్దతిస్తా లేదా అనేటువంటిది కూడా చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. Thank you.